Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయంలో గోపాలపురం నియోజకవర్గం టీడీపీ మహిళా కార్యకర్తలు ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. దక్షిణ గాలిగోపురం వైపున పాదుకా మండపం వద్ద కొబ్బరికాయలు కొట్టి అక్కడి నుంచి మెట్లకు పసుపు కుంకుమ రాస్తూ గోవిందనామ స్మరణలతో ముందుకు సాగారు.
వేదం వెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వేదం వెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద వెంకటరమణ గోవింద సంకట.
ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయంలో గోపాలపురం నియోజకవర్గ టీడీపీ మహిళా కార్యకర్తలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో తమ మొక్కులు చెల్లించుకున్నారు. ముందుగా దక్షిణ గాలిగోపురం వైపున ఉన్న పాదుకా మండపం వద్ద కొబ్బరికాయలు కొట్టి అక్కడి నుంచి మెట్లకు పసుపు కుంకుమ రాస్తూ గోవిందనామ స్మరణలతో ముందుకు సాగారు. అనంతరం ఆలయంలోకి వెళ్లి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో ద్వారకా తిరుమల మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు లక్ష్మీరమణి, మండలానికి చెందిన మరికొందరు తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
అలరిన చైతన్యాత్మకుడెవ్వడు కలడెవ్వడచట కలడనినా తలతురెవ్వనిని తను వియోగద శైలనాథని భజించుడి. తలతురెవ్వనిని తను వియోగద శైలనాథని భజించుడి.
గుంటూరు జిల్లా తెనాలిలో ప్రసిద్ధి చెందిన శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయస్వామి దేవాలయాన్ని బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు దంపతులు సందర్శించారు. ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా చాగంటి కోటేశ్వరరావు మాట్లాడుతూ శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయస్వామి ఆలయాన్ని సందర్శించడం అదృష్టంగా భావిస్తున్నాను అని అన్నారు.
గుంటూరు జిల్లా తెనాలిలో ప్రసిద్ధి చెందిన శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయస్వామి దేవాలయాన్ని బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు దంపతులు దర్శించారు. ముందుగా ఆలయంలో అర్చకులు చాగంటి కోటేశ్వరరావు దంపతులకు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయస్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా చాగంటి కోటేశ్వరరావు మాట్లాడుతూ పంచముఖ ఆంజనేయస్వామి దేవస్థానం తాను ఉజ్జయినిలో చూశానని, మళ్లీ ఆంధ్రప్రదేశ్ తెనాలిలో అలాంటి అద్భుతమైన దేవాలయాన్ని సందర్శించడం అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. పంచముఖాల దర్శనానికి వీలుగా ఈ దేవాలయంలో ద్వారాలు ఏర్పాటు చేయటం అద్భుతంగా ఉందన్నారు.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజే సూర్యమిత్రం భజేహం పవిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భజే వజ్రదేహం భజేహం.
ఐదు ముఖాల స్వరూపం దర్శిస్తే పంచబ్రహ్మ స్వరూపం దర్శించినట్టేనని ప్రముఖ ఆంజనేయస్వామి దేవాలయం ఇక్కడ ఉండటం ఈ గ్రామ అదృష్టంగా పేర్కొన్నారు. నరసింహ, శివ ఏకకాలంలో రెండు దర్శనాలు పంచముఖ ఆంజనేయస్వామిలో ఉన్నాయన్నారు. సువర్చల అమ్మవారు ముమ్మాటికి ఆంజనేయస్వామి పత్నియే అని చాగంటి కోటేశ్వరరావు పేర్కొన్నారు. పంచముఖ ఆంజనేయస్వామి దేవాలయంలో వైఖానస సంప్రదాయంలో పూజలు నిర్వహించటం అద్భుతమని చెప్పారు. ఈ దేవాలయాన్ని దర్శించటం నా అదృష్టమని చాగంటి కోటేశ్వరరావు అన్నారు. తనకు బహుమతులు ఎవ్వరూ ఇవ్వకండని చెబుతూ దాని బదులు మొక్కల మొదళ్లలో నీళ్లు పొయ్యాలని చాగంటి కోటేశ్వరరావు విజ్ఞప్తి చేశారు.
ప్రతి ద్వారం దగ్గర కూడా అటువైపుకి ఏ ముఖం ఉందో ఆ ముఖాన్ని చూడడానికి వీలుగా ఆ ద్వారం మీద అలంకృతం చేశారు. దాని చేత 5 ముఖాలతో కూడుకున్న హనుమత్ దర్శనం చేయడం చాలా తేలికవుతుంది. 5 ముఖాలతో ఉండేవాడు పరమశివుడు కనపడతాడు. సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములని 5 ముఖములతో ఉంటాడు.
దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న శ్రీ సీతారామచంద్రస్వామి దివ్యక్షేత్రం భద్రాచలంలో జ్యేష్ఠ పౌర్ణమిని పురస్కరించుకుని రామాలయ సన్నిధిలోని బేడ మండపంలో శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఉత్సవమూర్తులకు విశేష అభిషేకాన్ని నిర్వహించారు.
శ్రీ సీతారామచంద్రస్వామి దివ్యక్షేత్రం భద్రాచలంలో జ్యేష్ఠ పౌర్ణమిని పురస్కరించుకుని రామాలయ సన్నిధిలోని బేడ మండపంలో శ్రీ సీతారామచంద్రస్వామివారి ఉత్సవమూర్తులకు విశేష అభిషేకం నిర్వహించారు. ముందుగా ఆలయ యాగశాలకు తీసుకువచ్చిన పుణ్యజలాలను గర్భాలయంలోని శ్రీ సీతారామచంద్రస్వామివారి చెంత ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ పుణ్యజలాలతో పాటు పంచామృతాలను ఉత్సవమూర్తులైన శ్రీ సీతారామచంద్రస్వామివారికి శాస్త్రోక్తంగా మంగళ వాయిద్యాల నడుమ అర్చక పండితులు అభిషేకం నిర్వహించారు. పవిత్ర గోదావరి పుణ్యజలాలతో పాటు పంచామృతాలతో సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రుల వారికి అభిషేకం కన్నుల పండుగ జరిగింది. దక్షిణ సింహాచలంగా పేరొందిన ప్రకాశం జిల్లా పాతసింగరాయకొండ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా నరసింహుని రథోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. ప్రకాశం జిల్లా పాతసింగరాయకొండ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాల్లో మంత్రి బాల వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. ఆలయ మర్యాదలతో అధికారులు, అర్చకులు మంత్రికి ఘనంగా స్వాగతం పలికారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున వీరాంజనేయ స్వామి, నరసింహస్వామి వారికి పట్టువస్త్రాలు సమర్పించి కళ్యాణంలో పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో స్వామివారి కళ్యాణాన్ని భక్తులు చూసే విధంగా ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేసి క్యూలైన్లు మార్పులు చేయాలని మంత్రి ఆలయ ఈవోని ఆదేశించారు. ప్రజలందరికీ స్వామివారి ఆశీస్సులతో పాటు రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని నరసింహస్వామిని కోరుకున్నట్లు బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ ఆలయమైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జ్యేష్ఠమాసం జ్యేష్ఠ నక్షత్రం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి మూలమూర్తికి వేద పండితులు బొజ్జరాజు శర్మ వేద మంత్రోచ్చరణల మధ్య ఉప ప్రధాన అర్చకులు నేరెళ్ల శ్రీనివాస ఆచార్య పంచామృత అభిషేకాలతో పాటు మహాక్షీరాభిషేకాన్ని నిర్వహించారు.
ఫాలనేత్రానల ప్రబల విద్యుల్లత కేళీ విహార లక్ష్మీ నారసింహ.
కేళీ విహార లక్ష్మీ.
ప్రకాశం జిల్లాలో దక్షిణ సింహాచలంగా పేరొందిన పాత సింగరాయకొండ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా నరసింహుని రథోత్సవం వైభవంగా నిర్వహించారు. గోవింద నామస్మరణలతో పురవీధులు మారుమ్రోగాయి. చుట్టుప్రక్కల ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులు స్వామివారి రథోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో తిలకించారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ ఆలయమైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జ్యేష్ఠమాసం జ్యేష్ఠ నక్షత్రం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి మూలమూర్తికి వేద పండితులు బొజ్జరాజు శర్మ వేద మంత్రోచ్చరణల మధ్య ఉప ప్రధాన అర్చకులు నేరెళ్ల శ్రీనివాస ఆచార్య పంచామృత అభిషేకాలతో పాటు మహాక్షీరాభిషేకాన్ని నిర్వహించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి అనుబంధ ఆలయమైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జ్యేష్ఠమాసం జ్యేష్ఠ నక్షత్రం సందర్భంగా లోక కళ్యాణార్థం జ్యేష్ఠాదేవి బాధలు తొలగి మహాలక్ష్మి అనుగ్రహం ప్రజలపై ఉండాలని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి మూలమూర్తికి వేద పండితులు బొజ్జరాజు శర్మ వేద మంత్రోచ్చరణల నడుమ ఉప ప్రధానార్చకులు నేరెళ్ల శ్రీనివాసాచార్య పంచామృత అభిషేకాలతో పాటు మహాక్షీరాభిషేకాన్ని నిర్వహించారు. అభిషేకం అనంతరం సుగంధభరిత రంగురంగుల పుష్పమాలికలతో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని అందంగా అలంకరించి అష్టోత్తర శతనామార్చనలు, ధూప దీప నైవేద్యం, మంగళహారతి, నక్షత్రహారతి, మంత్రపుష్పం, భక్తులకు వేద ఆశీర్వచనం, తీర్థప్రసాదాల వితరణ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగణం గోవిందనామస్మరణలతో మారుమ్రోగింది.
ఈ జ్యేష్ఠమాసంలో లక్ష్మీ నివాసుడు శ్రేయాధ్యాసిత వక్షసం, ఆయన హృదయంలోనే లక్ష్మీదేవి ఉంటుంది కనుక అమ్మవారికి ప్రీతికరమైనది క్షీరాభిషేకం. క్షమాం క్షీరోద సంభవాం, ఆమె క్షీరసాగరం నుండి జన్మించింది కనుక ఆ క్షీరసాగరం నుండి జన్మించినటువంటి మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి వారి యొక్క హృదయంలో ఉన్నది కనుక ఆమె ప్రీతికరంగా, స్వామివారి ప్రీతికరంగా క్షీరాభిషేకం చేసి అర్చించి స్వామివారి కైంకర్యాలను కూడా చేసినట్లయితే జ్యేష్ఠాదేవి ఇంటికి రాకుండా ఆమె వలన ఎలాంటి బాధలు కలగకుండా ఉంటాయని పూర్వీకులు చెప్పినటువంటి కథల ద్వారా తెలిసింది.
ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా క్షేత్రంలోని మహిళలు సామూహిక వటసావిత్రి వ్రతాన్ని నిర్వహించారు. భర్త దీర్ఘాయుషుతో ఆరోగ్యంగా ఉండాలని మహిళలు ప్రతి సంవత్సరం ఈ వ్రతాన్ని సామూహికంగా నిర్వహిస్తున్నారు.
ఓం భూతధారిణ్యై నమః ఉదరం పూజయామి. ఓం శరణ్యై నమః. ఓం పార్శ్వో పూజయామి. ఓం సర్వమంగళాయ నమః బాహున్ పూజయామి. ఓం గాయత్రే నమః కంఠం పూజయామి. ఓం బ్రహ్మణప్రియాయ నమః ముఖం పూజయామి. ఓం పార్వత్యై నమః. ఓం సౌభాగ్యదాత్రే నమః శిరః పూజయామి. మిత్రే నమః. ఓం పార్వత్యై నమః. ఓం పాపనాశిన్యై నమః. ఓం పుణ్యప్రదాయ నమః. ఓం బ్రహ్మణప్రియాయ నమః.
జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా క్షేత్రంలోని మహిళలు సామూహిక వట సావిత్రి వ్రతాలను నిర్వహించుకున్నారు. మర్రి చెట్టు కొమ్మను తీసుకొచ్చి యమధర్మరాజు సావిత్రి చిత్రపటం వద్ద ఉంచి వట సావిత్రి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నారు. పతివ్రత శిరోమణి సావిత్రి కథ సంపూర్ణ అనంతరం ధూప దీప నైవేద్యం, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాదాల వితరణ కార్యక్రమాలను నిర్వహించారు. 7 జన్మలకు వైధవ్యం కలగకుండా భర్త దీర్ఘాయుష్షుతో ఆరోగ్యంగా ఉండాలని కొంతమంది మహిళలు ఈ వ్రతం ప్రతి సంవత్సరం ఈ క్షేత్రంలో సామూహికంగా అనాదిగా నిర్వహించుకుంటున్నారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. ఉదయం నుండి శ్రీ స్వామివారికి మొక్కులు తీర్చుకోవడానికి ఆలయంలో భక్తులు బారులు తీరారు. ఆలయ ప్రాంగణమంతా నారసింహుని నామస్మరణంతో మారుమ్రోగింది.
ఫాలనేత్రానల ప్రబల విద్యుల్లత కేళీ విహార లక్ష్మీ నారసింహ, కేళీ విహార లక్ష్మీ నారసింహ. ఫాలనేత్రానల ప్రబల విద్యుల్లత కేళీ విహార లక్ష్మీ నారసింహ.
యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంలో శ్రీ స్వామివారి ఆర్జిత సేవలు, శ్రీ స్వామివారి నిత్య కళ్యాణం, నిత్యాభిషేకం పూజలలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఆ కారణంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. శ్రీ స్వామివారి ఉచిత దర్శనానికి 2 గంటల సమయం, ప్రత్యేక దర్శనానికి 1 గంట సమయం భక్తులు క్యూలైన్లలో వేచి ఉన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ ఈవో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శ్రీ స్వామివారి దర్శనం త్వరగా చేసుకునేందుకు ఆలయంలో ప్రత్యేక క్యూలైన్లు, అలాగే వృద్ధులు, వికలాంగులు, చంటిపాపల తల్లులు శ్రీ స్వామివారి దర్శనం చేసుకునేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. కొండపైన బస్టాండ్, శ్రీ స్వామివారి పుష్కరిణి, నిత్య అన్నదాన భవనం, శ్రీ స్వామివారి కళ్యాణకట్ట ప్రాంతాలను ఆలయ ఈవో భాస్కరరావు ఆకస్మిక తనిఖీ చేసి ఆలయ అధికారులకు తగు సూచనలు చేశారు.
ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలోని గోదావరి తీరంలో గల శ్రీ గౌతమేశ్వర స్వామి ఆలయంలో వేద పండితులు మహారుద్రాభిషేకం పూజలు నిర్వహించారు. లోక కళ్యాణార్థం, దుర్భిక్ష నివారణార్థం సువృష్టి కురిసి పాడి పంటలతో రైతులు ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని 3 రోజుల పాటు 21 మంది వేద పండితులచే మహారుద్రాభిషేకం పూజలు జరిగాయి. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలోని గోదావరి నదీ తీరంలోని అతి ప్రాచీన చారిత్రాత్మక ప్రాముఖ్యత కలిగిన శ్రీ గౌతమేశ్వర స్వామి ఆలయంలో క్షేత్రంలోని ప్రముఖ వేద పండితులు మధుశంకర్ శర్మ ఆధ్వర్యంలో మహారుద్రాభిషేకం పూజలు నిర్వహించారు. లోక కళ్యాణార్థం, దుర్భిక్ష నివారణార్థం సువృష్టి కురిసి పాడి పంటలతో రైతులు ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని జ్యేష్ఠ పౌర్ణమికి ఒకరోజు ముందు మహారుద్రాభిషేక కార్యక్రమం సంకల్ప పూజలు ప్రారంభమయ్యాయి. 3 రోజుల పాటు 21 మంది వేద పండితులచే మహారుద్రాభిషేకం పూజలు జరిగాయి. మహారుద్రాభిషేకం అనంతరం గౌతమేశ్వరునికి అలంకరణ, అష్టోత్తర శతనామార్చనలు, ధూప దీప నైవేద్యం, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాదాల వితరణ, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. జ్యేష్ఠ పౌర్ణమి రోజును ఏరువాక పౌర్ణమి అని కూడా అంటారు. ఏరువాక పౌర్ణమి రోజు రైతులు తమ వ్యవసాయ భూముల్లో నాగలి ఎడ్లకు పసుపు కుంకుమలతో అలంకరించి భూమాతకు కొబ్బరికాయ నైవేద్యం నివేదించి వ్యవసాయ పనులు కొనసాగించారు. జ్యేష్ఠ పౌర్ణమి రోజు సువృష్టి కోసం బ్రాహ్మణోత్తములు, వేద పండితులు ఒకవైపు దేవతారాధన చేస్తుంటే మరోవైపు రైతన్నలు భూమాత, ఎడ్లు, నాగలికి పూజలు నిర్వహించారు.
ఏ భూతానామధిపతిగాస్పజ్ఞాయ అన్యేషు విఘ్నంతి పాత్రే గోజనానో ఏ పథామదక్షయాయ ఏ తీర్థాని ప్రదంగావందన్యజ్ఞాయ ఏ రావంతక్షభూయాయ వర్ధమానాయ బ్రహ్మ ప్రావ ఓం శాంతి శాంతి. అగ్నిష్టమ ఇంద్రశ్చ మే సోమశ్చ ఇంద్రశ్చ మే సవితా చ ఇంద్రశ్చ మే సరస్వతీ చ ఇంద్రశ్చ మే పూషా చ ఇంద్రశ్చ మే బృహస్పతిశ్చ ఇంద్రశ్చ మే మిత్రశ్చ ఇంద్రశ్చ మే వరుణశ్చ ఇంద్రశ్చ.
నేలకొండపల్లిలోని భక్తరామదాసు ధ్యాన మందిరం వద్ద నిర్మిస్తున్న ఆడిటోరియం పనులు పూర్తి చేసుకుని ప్రారంభానికి సిద్ధమైంది. సుమారు 500 మంది కూర్చునే సామర్థ్యమున్న ధ్యాన మందిరంలో గోడలపై చిత్రించిన రామాయణ ఘట్టాలు భక్తులను ఆకట్టుకున్నాయి.
ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలోని భక్తరామదాసు ధ్యాన మందిరం కొత్త సొబగులు అద్దుకుంది. ఎన్నో కష్టాలు పడి భద్రాచలంలో రామాలయం నిర్మించిన కంచర్ల గోపన్న జన్మస్థలమైన నేలకొండపల్లిలోని ధ్యాన మందిరం నూతన రూపు సంతరించుకుంది. భక్తరామదాసు నివాసమున్న ప్రదేశంలో 1955లో ధ్యానమందిరం నిర్మించగా 2000 సంవత్సరంలో మందిరాన్ని ఆధునికీకరించారు. అప్పటి నుంచి భక్తరామదాసు జయంతి ఆరాధనోత్సవాలను మందిరం ఆరుబయటే నిర్వహించేవారు. ఉత్సవాలకు ఇతర జిల్లాలు, రాష్ట్రాల నుండి వచ్చే భక్తులకు సంగీత కచేరీలు నిర్వహించడం ఇబ్బందికరంగా మారింది. దీంతో స్థానికులు, భక్తులు ఎన్నోసార్లు ప్రజాప్రతినిధులకు విన్నవించడంతో 2017లో రోడ్లు భవనాల శాఖ మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు ఆడిటోరియం పనులకు 2018లో శంకుస్థాపన చేయగా పనులు ఇప్పుడు పూర్తయ్యాయి. భక్త రామదాసు కీర్తనలను ప్రపంచం నలుమూలలా వ్యాపింపచేయటంతో పాటు వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు ఆడిటోరియం ఉపయోగపడుతుందని స్థానికులు చెప్తున్నారు. సుమారు 500 మంది కూర్చునే సామర్థ్యమున్న ధ్యానమందిరంలో భక్తుల కోసం గోడలపై రామాయణ ఘట్టాల చిత్రాలను సుందరంగా చిత్రీకరించారు.
ఖమ్మం జిల్లా నేలకొండపల్లి అనగానే ఇక్కడ భక్తరామదాసు గారు పుట్టినటువంటి ఊరు. భక్తరామదాసు గారు ఇక్కడ భద్రాచలంలో రాముడికి గుడి కట్టడం వల్లనే, ఆయనకి రాముడికి కీర్తనలు రచించడం వల్లనే ఎంతో గొప్ప విశిష్టత ఈ నేలకొండపల్లి గ్రామానికి సంతరించుకుంది. ఇక్కడ ఆయన పుట్టడం, ఆయన రాముడికి గుడి కట్టడం, ఆయనకి రాముడి కీర్తనలు రాయడం ద్వారానే ఇక్కడ నేలకొండపల్లి ప్రజలందరూ కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నారు. ఆయన పుట్టినందుకు ఆయన జ్ఞాపకార్థంగా ఇక్కడ ఉన్నటువంటి ఆయన తిరిగి నరయాడినటువంటి ఈ ప్రదేశంలో ఆయనకి ధ్యాన మందిరం కట్టడం కానివ్వండి, ఇక్కడ ఆడిటోరియం కట్టడం కానివ్వండి, ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు.
ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రంలోని శ్రీ హేరంబ దేవాలయంలో అంగారక సంకష్టహర చతుర్థి సందర్భంగా గణపతి విగ్రహానికి వేద పండితులు వేద మంత్రోచ్చరణల నడుమ క్షీరాభిషేకాన్ని నిర్వహించారు. అనంతరం అలంకరణ, ప్రత్యేక అర్చనలు నిర్వహించి పూజల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ ఆలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం ఈశాన్య భాగంలో గల అతి ప్రాచీన శ్రీ హేరంబ దేవాలయంలో అంగారక సంకష్టహర చతుర్థి సందర్భంగా వేద పండితులు పాలేపు ప్రవీణ్ శర్మ, బొజ్జరాజు శర్మ, మధురామ శర్మలచే గణపతి విగ్రహానికి వేద మంత్రోచ్చరణల మధ్య క్షీరాభిషేకాన్ని నిర్వహించారు. అనంతరం గణపతిని గరిక మాలికలు, మందార పుష్పమాలికలు, సుగంధభరిత శ్వేతవర్ణ మల్లెపూల మాలికలతో అందంగా అలంకరించారు. అష్టోత్తర శతనామార్చనలు, ధూపం, దీపం సమర్పించి నారికేళ ఫల నివేదన, కదలీఫల నివేదన చేశారు. మంగళహారతి, మంత్రపుష్పం అనంతరం భక్తులకు వేద ఆశీర్వచనం, తీర్థప్రసాదాల వితరణ గావించారు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమేదేవ సర్వకార్యేషు సర్వదా అని భక్తుల ఆధ్యాత్మిక గానంతో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమల చిన్న వెంకన్నకు గడిచిన 24 రోజులకు గాను హుండీల ద్వారా భారీ ఆదాయం లభించింది. స్థానిక ప్రమోద కళ్యాణ మండప ఆవరణలో హుండీల లెక్కింపు నిర్వహించగా నగదుతో పాటు భక్తులు కానుకల రూపేణా బంగారం, వెండి లభించింది. లెక్కింపులో అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమల చిన్న వెంకన్నకు హుండీల ద్వారా భారీ ఆదాయం సమకూరింది. గడిచిన 24 రోజులకు గాను స్వామివారికి నగదు రూపంలో 2,71,00,000 రూపాయల అధిక ఆదాయం లభించింది. స్థానిక ప్రమోద కళ్యాణ మండప ఆవరణలో హుండీల లెక్కింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. అత్యంత భద్రతా ఏర్పాట్ల నడుమ జరిగిన ఈ లెక్కింపులో దేవాలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ హుండీల లెక్కింపులో స్వామివారికి 2,71,10,244 రూపాయల ఆదాయం సమకూరినట్లు ఆలయ ఈవో తెలిపారు. అలాగే భక్తుల కానుకల రూపేణ 276 గ్రాముల బంగారం, 6 కేజీల 837 గ్రాముల వెండి లభించినట్లు ఈవో వివరించారు. కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా వెలుగొందుతున్న నెల్లూరు జిల్లా నర్రవాడలోని శ్రీ వెంగమాంబ పేరంటాలు బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. తిరునాళ్లలో ప్రధాన ఘట్టమైన అమ్మవారి గురవయ్య నాయుడుల కళ్యాణోత్సవం కన్నుల పండుగ జరిగింది. లక్షలాది మంది భక్తులు అమ్మవారి కళ్యాణోత్సవాన్ని తిలకించారు. నెల్లూరు జిల్లా నర్రవాడలోని శ్రీ వెంగమాంబ పేరంటాలు బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. తిరునాళ్లలో ప్రధాన ఘట్టమైన అమ్మవారి గురవయ్య నాడుల కళ్యాణోత్సవం కన్నుల పండుగ జరిగింది. ఉత్సవాల్లో భాగంగా ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కుటుంబీకులు గురవయ్య నాయుడు వెంగమాంబ అమ్మవార్లకు పట్టువస్త్రాలు సమర్పించి కళ్యాణంలో పాల్గొన్నారు. వేద మంత్రోచ్చరణల మధ్య అర్చకులు అమ్మవారి కళ్యాణోత్సవాన్ని నిర్వహించారు. ఉత్సవాల్లో పాలకమండలి సభ్యులు, శ్రీ వెంగమాంబ గురవయ్య నాయుడుల వంశస్థులు పాల్గొన్నారు. అమ్మవారి కళ్యాణోత్సవాన్ని లక్షలాది మంది భక్తులు కనులారా తిలకించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు ముందస్తు పటిష్టమైన పోలీసుల బందోబస్తు ఏర్పాటు చేశారు.
వినాయకునికి ప్రీతికరమైన రోజు సంకటహర చతుర్థి సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవెల్లి విఘ్నేశ్వర స్వామి ఆలయానికి అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు. వేకువజాము నుండి క్యూలైన్లలో వేచి ఉండి భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈవో సతీష్ రాజు అన్ని ఏర్పాట్లు చేశారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవెల్లి విఘ్నేశ్వర స్వామి ఆలయానికి అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు. వినాయకునికి ప్రీతికరమైన రోజు సంకటహర చతుర్థిని సందర్భంగా వేకువజాము నుండి ఆలయంలో భక్తులు క్యూలైన్లలో వేచి ఉండి స్వామివారిని దర్శించుకున్నారు. అర్చకుల వేద మంత్రోచ్చరణల మధ్య విఘ్నేశ్వర స్వామి మూల విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈవో సతీష్ రాజు అన్ని ఏర్పాట్లు చేశారు.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.